నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఎదులగూడెం గ్రామంలో కీర్తిశేషులు గూడూరు మోహన్ రెడ్డి ఎంఎంఎస్ గార్డెన్లో సంతాప సభ నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాల్గొని మాట్లాడుతూ గ్రామ రైతులకు భీమలింగం కత్వ ద్వారా నీరు ఎత్తిపోతల పథకం నీటి సమస్య లేకుండా నీరందించిన ఘనత అని కొనియాడారు. ఎమ్మెల్సీ కవిత ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి, వలిగొండ టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి, పడమటి మమత, మద్దెల మంజుల, కీర్తిశేషులు గూడూరు మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
Thank you. ప్రపంచానికి బతుకమ్మ యొక్క వెలుగులను తెలియజేసినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమానికి ప్రతీక, గౌరవ కేసీఆర్ గారి కూతురు, మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ, మన మోహన్ రెడ్డి గారి యొక్క చిన్న కుమారుడైనటువంటి వారి యొక్క ప్లీజ్ అందరూ తమకు కేటాయించిన సీట్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒక నిమిషం.
డల్ వస్తుంది, డల్ వస్తుంది అది. లైట్ శ్రీకాంత్, లైట్ వస్తుంది. డల్ వస్తుంది.
భువనగిరి మాజీ శాసనసభ్యులు.
జిల్లా అధ్యక్షులు, భువనగిరి జిల్లా అధ్యక్షులు అన్న రామకృష్ణారెడ్డి గారు వేదిక మీద ఉన్న.
అండ్ ఆయన చనిపోయే వరకు కూడా ఊరి గురించి, ఊర్లో వాళ్ళ గురించి కానీ దాని నుంచి ఆలోచించారు. మేము బయట ఉన్నప్పుడు కూడా మేము ఫోన్ చేస్తే ఎప్పుడు కూడా ఆయన స్కూల్ గురించి చెప్తుండే. ఎప్పుడైనా ఆయన హెల్త్ గురించి అడిగినప్పుడు నాకేం కాదురా బాబు, నాకేం కాదురా బాబు అంటుండే. కానీ ఎన్నడూ కూడా ఆయనకున్న స్ట్రెస్ కానీ ఆయనకున్న ప్రెషర్ కానీ మాకు ఎప్పుడు చెప్పలేదు. అది చెప్పుంటే మాకు తెలుసుండేనేమో, మాకు తెలియదు. తెలిసిన వల్లనే మాకు ఇది అయింది. ఎందుకంటే మేము ఆల్మోస్ట్ ఎవ్రీడే నేను కానీ తమ్ముడు కానీ ఫోన్ చేస్తుంటాం. ఎప్పుడు కూడా ఆయన నేను డాడీతో మాట్లాడాలన్నా కూడా నాకు దొరకాలంటే ఆయన బిట్వీన్ యోగా అండ్ ఊరికి వచ్చే మధ్యలో టైం ఉంటుంది. 7:30 8 వరకు ఆయన లేచి వాకింగ్ యోగా చేస్తుంటే తర్వాత 7:30 8 to 9 వరకే ఉంటుంది టైం అది. దాని తర్వాత డాడీ కమ్మట్టు ఇంటికి ఇక్కడ ఊరికి వస్తుంటారు. అంత మాట్లాడాలన్నా కూడా నాకు టైం దొరకదు. ఎందుకంటే ఆయన like either in yoga or with you మన ఊరి పనిలో ఉంటుంటారు. అట్లాంటి మనిషి అది అంటే it's shock నాకు. ఏం చెప్పాలో తెలియదు. డాడీని కూడా
చాలా మంది ఆడబిడ్డలు ఉన్నారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లానే శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు పెద్దలు, వారికి నమస్కారం. సత్యరెడ్డి గారు ఉన్నారు, వారికి కూడా నమస్కారం. ఈరోజు ఏదులగూడెం ప్రత్యేకించి రావడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, నాకు పర్సనల్గా ఈ కుటుంబంతో ఉన్నటువంటి అనుబంధం, అందుకే ఖచ్చితంగా ఇక్కడికి రావాలి అని చెప్పి వారి బాధను పంచుకోవాలని చెప్పి రావడం. రెండు, మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు ఏదులగూడెంకి సంబంధించి దాదాపు 600 ఎకరాల పంటను పండడానికి వారు అనేక పర్యాయాలు కృషి చేసి వారు స్వయంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా పనిచేశారు కాబట్టి వారి మేధస్సును పెట్టి అవసరమైన కాడ వారి పరపతిని వాడి అవసరం అనుకున్నప్పుడు వారి భూమినిచ్చి డబ్బునిచ్చి మనకిక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ రావాలి గ్రామానికి, వస్తేనే మరి గ్రామం బాగుపడుతుందని పాపం ఆయన చాలా కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి వారి యొక్క చైతన్యానికి, వారి యొక్క పట్టుదలకు నేను ఇంత దూరం ఎదులగూడానికి ప్రత్యేకించి రావడం జరిగింది. ఎందుకంటే అది ఇప్పటి మాట కాదు, తెలంగాణ రాకముందు వారు చేసినటువంటి కృషి. 2006 2007లో మన దిక్కు నీళ్లు ఉన్నాయా లేదా అని ఎవరు అడిగి చూసిన వాళ్ళు లేరు, మన దిక్కు పంటలు ఎట్లా పండుతున్నాయని ఎవరు పట్టించుకొని అడిగినటువంటి వాళ్ళు లేరు. అటువంటి సమయంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ఇరిగేషన్ శాఖలో ఇంజనీర్గా ఉన్నారు కాబట్టి నా ఊరి వాళ్ళకన్నా నేను న్యాయం చేయాలని చెప్పి ఆయన పని చేయడం, ఆయన ఆలోచన చేయడం, ఆయన ఆలోచన కోసమే నేను ఇంత దూరం రావడం జరిగిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అన్న శేఖర్ రెడ్డి అన్న చెప్పినట్టు మోహన్ రెడ్డి గారు గ్రామానికి ఇంకా సంపూర్ణంగా నీళ్లు రావాలంటే పైప్ లైన్ కావాలని అడిగినప్పుడు వారు కూడా మళ్ళీ ప్రత్యేకించి ఇంకొక 28 లక్షలు ఇవ్వడం, మరి గ్రామానికి ఎంతో కొంత సహాయం జరిగి ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. మరి గ్రామస్తులందరికీ కూడా మన ఊర్లో ఎవరైనా పెద్దవాళ్ళు మన కోసం ఇంత పనిచేసినటువంటి వాళ్ళు ఉంటే వారిని ఎప్పుడైనా తలుచుకుంటాం, గౌరవించుకుంటాం. మన తెలంగాణలో ఖచ్చితంగా తిన్న కాడ తలుస్తాం ఎవరినైనా కూడా. కాబట్టి ఇవాళ తలుచుకోవడానికే ఇంతమంది ఇక్కడికి వచ్చినాం. మరి జరిగిపోయిన వాళ్ళంతా గొప్ప వాళ్ళు అని చెప్పి మనం పదే పదే అనుకుంటూ ఉంటాం. అట్లా గొప్పవారిగా తను మిగిలిపోవాలని, తన పేరు చిరస్థాయిగా ఈ గ్రామస్తులు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకించి మీకు ఆ భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని, శాంతిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరి పేర్లు చెప్పి ఉండకపోవచ్చు, క్షమించాలి. గ్రామ శాఖ, గ్రామంలో పనిచేసే వాళ్ళు మా తమ్ముడు సుజీత్, మమత, సంగీత అందరికీ కూడా పేరు పేరున మళ్ళొకసారి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కుటుంబం బాగుండాలి, మన ఏదులగూడెం గ్రామం బాగుండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.
చుట్టుపక్కల గ్రామాలకు నీరు అంది రైతులు బాగుపడ్డారంటే మోహన్ రెడ్డి చేసిన కృషి వల్లనే ఈ రోజులంతా కూడా రైతులంతా బాగున్నారు. అలాగే కొంత పైప్ లైన్ కోసం ఇంకా కొంత ఫండ్ కావాలని ఆ రోజు నా దగ్గరికి గ్రామ పెద్దల కోసం వచ్చారు. అప్పుడు కూడా నేను ఫండ్ కూడా అప్పుడు 28 లక్షల రూపాయలు కూడా గ్రామ పైప్ లైన్కి ఇచ్చినాం. ఇంత ప్రజల పబ్లిక్ కోసం ఇట్లా రైతుల కోసం కష్టపడే పైప్ లైన్ అంటే చాలా గొప్ప విషయం. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరం. మరి కార్యక్రమం అందరికీ కూడా నమస్కరిస్తున్నాను. Thank you.